SVR Advertising Company.
Hi అండి, అందరికీ నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. పంట రక్షణ సంబంధించి అంటే అడవి జంతువుల బారి నుండి పంటను రక్షించుకోనికి ఇంతకుముందుకు ఎన్నో వీడియోలు చేయడం జరిగింది. ఎంతో మంది రైతులకు zatka machines, moving lights, megaphones పంపించడం జరిగింది. దాంతోపాటు ఇవి బ్యాటరీ ఛార్జర్స్ అన్నమాట. అంటే మనకు charging ఇంటికాడ charging చేసుకునేది. నాతో ఉన్న zatka మిషన్లకు ఒక 4 మిషన్లకు కంపల్సరీ charger వస్తుంది. ఈ పెద్ద మిషన్లు అంటే బాక్స్ టైప్ మిషన్లకు, పెద్ద బ్యాటరీ ఉన్న దాంట్లకు చార్జెస్ రావు. వాళ్ళకి ఎట్లా అంటే వర్షాకాలము ఎప్పుడైనా తుఫాన్ వచ్చినప్పుడు, మబ్బులు వచ్చినప్పుడు వాళ్ళకు బ్యాటరీలు దిగిపోయి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ కోసము ఈ 12 వోల్ట్ బ్యాటరీ ఛార్జర్లు తయారు చేసినామండి. ఇవి మనకు 7 Ah నుండి 100 Ah వరకు ఇవి మన ఇంటి దగ్గర charging చేసుకోవచ్చు. మనకు వర్షాకాలంలో రైతులకు చాలా ఉపయోగపడతాయి. అట్లనే ఇప్పుడు నా సెల్ఫ్ లేకపోతే ట్రాక్టర్ బ్యాటరీ కూడా దీంతో charging చేసుకోవచ్చు. ఇది అందరికి చాలా మంచిగా ఉపయోగపడతాయి. ఇది సింపుల్ అండి. మన ఇంట్లో కరెంటు ఉంటుంది కదా, కరెంటు charging పెట్టుకొని ఏదైనా సరే ప్లస్ మైనస్ కరెక్ట్ పెట్టుకోవాలి. చిన్న బ్యాటరీ కానీ పెద్ద బ్యాటరీ కానీ ప్లస్ మైనస్. ఇప్పుడు మ్యాక్సిమం పల్లెటూరులో ఆటోలు ఉన్న వాళ్ళకు, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు అంతా తెలుస్తుంది ప్లస్ మైనస్ ఎట్లా ఉంటుందని. సేమ్ ఇట్లా ప్లస్ మైనస్ పెట్టుకోవాలి. ఇది ఉల్టా పెట్టొద్దండి, ఉల్టా పెడితే ఫీజు పోతుంది. ఇది మీటరు. తర్వాత మనం ప్లగ్లో ఇట్లా కరెంట్ ప్లగ్ పెట్టి ఇది మిషన్ ఆన్ ఆఫ్ ఉంటుంది. ఇది ఆన్ చేయాలి. ఆన్ చేసినప్పుడు ఈ లైట్ వస్తుంది. మీకు వీడియోలో బ్లింక్ అవుతుండొచ్చు, ఇది బ్లింక్ కాదు, స్టాప్ ఉంటుంది. అయితే ఈ ప్లస్ మైనస్, ఇది చిన్న బ్యాటరీ 7Ah బ్యాటరీ, ఈ ప్లస్ మైనస్ పెట్టేసాను. ఇది మీటర్ లైట్గా ఇట్లా లేపాను కదండి. ఇది చిన్న బ్యాటరీ కాబట్టి మీకు 3 లోపలనే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు. 3 లోపల ఒక 4-5 గంటలు పెడితే మీకు charging అవుతుంది. లేదు మనకు టైం సరిపోదు, తొందరగా కావాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అంటే అప్పుడు మీరు ఇట్లా మీటర్ పెంచుకొని ఎక్కువ పెంచుకొని charging పెట్టుకొని ఒక 2-3 గంటలు మీరు తీసుకోపోవచ్చు. కాకపోతే ఇప్పుడున్న మనకు చిన్న బ్యాటరీ కాబట్టి 7Ah బ్యాటరీ కాబట్టి తక్కువ పెట్టుకోవాలి. ఎప్పుడన్నా పొరపాటున మీరు ఉల్టా పెట్టాను అనుకోండి, ఫీజు ఎగిరిపోతుంది. మీకు ఒకటి ఎక్స్ట్రా ఫీజు దీని నెంబర్ పంపిస్తాము. ఫీజు అంటే ఇట్లా ఉంటుంది ఫీజు. దీన్ని ఇప్పిన తర్వాత ఇలాంటిది ఫీజు ఉంటుంది, అది వేసుకోవచ్చు. తర్వాత మీరు ఏ మెకానిక్ తిరుగు తీసుకపోయినా రేడియో మెకానిక్ తోటి దీనికి వైర్స్ ఆర్డర్ చేస్తారు. మళ్ళీ ఎప్పుడన్నా పోతే వేసుకోనికి వస్తుంది. ఉల్టా పెడితే మాత్రం ఫీజు ఎగిరిపోతుంది. అది ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఫీజు మీకు ఎక్స్ట్రా పంపిస్తాం. తర్వాత 12Ah బ్యాటరీ, ఇది కూడా సేమ్ ప్లస్ మైనస్ సేమ్ పెట్టుకోవాలి. మిషన్ ఆన్ చేయాలి. మనం ఇది తిప్పేది కాదండి, కట్ కట్ సౌండ్ రాదు, ఒక వాల్యూమ్ లాగా ఇట్లా పెరుగుతుంటుంది అనమాట. ఇట్లా 2-3 మధ్యన పెట్టుకోవాలి. charging అయిపోయింది తీసుకుపోవాలి.
ఇది 3 నెంబర్ మిషన్ బాక్స్ టైపు, తర్వాత 6 నెంబర్ మిషను, 4 నెంబర్ మిషను, 7 నెంబర్ మిషన్లకు బాక్స్ టైప్ వస్తాయి కాబట్టి దానికి ఛార్జర్లు రావు. వాళ్ళు ఇట్లాంటివి తీసుకుంటే ఇప్పుడు యూజ్ అవుతాయి మనకి. ఇట్లాంటి పెద్ద బ్యాటరీ కూడా charging చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి ఆటో బ్యాటరీ, ఇది మీ ట్రాక్టర్ బ్యాటరీ వరకు దీన్ని charging చేసుకోవచ్చు. సేమ్ ఇది కూడా అండి, ఆన్ చేశాను, ప్లస్ మైనస్ కరెక్ట్ పెట్టాను, మీటర్ ఇది కాబట్టి కొంచెం పెద్ద బ్యాటరీ కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. మీరు నైట్ పడుకుంటున్నారు, charging పెట్టి పడుకున్నారు అంటే కొంచెం తక్కువ పెట్టుకుని పండుకోవాలి. లేదు ఇంకా డైలీ ఒక 5-6 గంటలు charging పెట్టుకున్నప్పుడు కొంచెం ఇంతవరకు పెట్టుకొని మనం సేమ్ కాడికి తీసుకుపోవచ్చు. ఉల్టా మాత్రం పెట్టుకూడదండి. ఇది మీకు 1200 రూపాయలు ఉంటుంది ఒక charger, మీకు ఓన్లీ 1200 రూపీస్. ఇది మీకు మ్యాక్సిమం వ్యవసాయదారులకు అందరికి పనికొస్తుంది. ఎందుకంటే మీకు ట్రాక్టర్లు, ఆటోలు ఉంటాయి కాబట్టి ఇది మీకు ఒకసారి కొనిపెట్టుకుంటే మీకు లైఫ్ లాంగ్ నడుస్తుంది. చూశారు కదండి 2లో 2 బ్యాటరీ charger, ఇది రైతులకు అందరికి మంచిగా ఉపయోగపడుతుంది. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పంట రక్షణకు సంబంధించిన ఏ అప్డేట్ అంటే ఏ కొత్త పరికరాలు వచ్చినా నేను తెప్పిస్తాను, నేను వీడియో చేస్తాను, పంపిస్తాను. మీకు అవసరం ఉంటే మీకు ఎక్కడైనా సరే కొరియర్ ట్రాన్స్పోర్ట్లో మీకు telangana, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు కాకుండా కర్ణాటక, తమిళనాడు ఎక్కడైనా సరే నేను మీ దగ్గర లేని అంటే మీ దగ్గర అవైలబుల్ దొరకనివి నేను కంపల్సరీ నేను ట్రాన్స్పోర్ట్ కొరియర్లో పంపిస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.